నమస్తే అండి. ఏం జరుగుతుందంటే ప్రతి నాయకుడు ఏం చెప్తాడంటే అభివృద్ధిలో ముందున్నాం, మేము మాకు మించిన అభివృద్ధి ఎవరూ చేయలేదు, అభివృద్ధికి మేమే చిరునామా, ఇలా చెప్తూ ఉంటారు. మనం చూస్తే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు దాకా అవుతుంది కదా. సిల్వర్ జూబ్లీలు అయిపోయినాయి, గోల్డెన్ జూబ్లీలు అయిపోయినాయి, డైమండ్ జూబ్లీలు అయిపోయినాయి. కానీ దారుణమైన విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో సరైనటువంటి రవాణా సౌకర్యాలు లేవు, సరైనటువంటి వైద్య సౌకర్యాలు లేవు, సరైనటువంటి విద్యా సౌకర్యాలు లేవు. కొన్ని గ్రామాల్లో ఇంకా విద్యుత్ సౌకర్యాలు కూడా లేనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు. ఏదైనా జబ్బు చేస్తే హాస్పిటల్కి వెళ్ళాలంటే డోలీలు కట్టుకుని పోవాలి. ఈ పాపం ఎవరిది? ఇప్పటిదాకా పాలించిన పాలకులు ఎందుకు చేయలేకపోయారు అంటే ఎంతమంది పాలకులు వచ్చినా సమస్యలు ఇంకా అపరిష్కృతంగానే ఉంటాయా అంటానికి నిదర్శనం ఈ ఏజెన్సీ ప్రాంతాలు. వర్షాకాలం వచ్చిందంటే అక్కడ విపరీతమైనటువంటి అంటువ్యాధులు, అంటువ్యాధులతో చనిపోయేటువంటి పరిస్థితులు, డయేరియాతో చనిపోయేటువంటి పరిస్థితులు. అంటే స్వాతంత్రం వచ్చింది, టెక్నాలజీ అభివృద్ధి అయింది, చాలా చేశామని చెప్తున్నారు రాజకీయ నాయకులు. కానీ ఇంకా అంటువ్యాధుల ద్వారా మరణించటాలు, శానిటేషన్ లేకపోవటాలు, రవాణా సౌకర్యాలు లేకపోవటాలు, డోలీలతో హాస్పిటల్కి తీసుకెళ్ళటాలు, దీన్ని మరి ఎలా అర్థం చేసుకోవాలి? అంటే అభివృద్ధి అనేది ఆ పార్టీ నాయకుల అభివృద్ధి నిజంగానే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా అనేది ఒక్కోసారి అనుమానం వస్తుంది. ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన రెండు కుటుంబాలు వాస్తవంగా చెప్పుకోవాలంటే సుదీర్ఘకాలం ఈ రాష్ట్రంలో పరిపాలనలో భాగస్వామ్యం అయింది ఎవరంటే రెండు కుటుంబాలు. ఆ కుటుంబాలు అభివృద్ధి చెందినాయా లేకపోతే నిజంగానే ప్రజలు అభివృద్ధి చెందారా అనేది ఇలాంటివి చూసినప్పుడు ఒక డౌట్ వస్తుంది. మొట్టమొదటిసారి ఆయా ప్రాంతాల్లో రోడ్డు సౌకర్యాల కోసం వందల కోట్ల రూపాయల నిధులను కేటాయించినటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పంచాయతీరాజ్ శాఖ ద్వారా. దానికోసం ఆయన అనేక రోడ్లను శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆయన మన్య మన్యం జిల్లాల్లో పర్యటించబోతున్నారు. అక్కడికి చేరుకున్నారు ఆయన. దాంట్లో ఏంటంటే ఉత్తరాంధ్ర జిల్లాలో రెండు రోజుల పాటు పర్యటన నిమిత్తం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గురువారం రాత్రి విశాఖ చేరుకున్నారు. అక్కడ ఆయన కార్యక్రమాలు ఏంటంటే ఏజెన్సీ ప్రాంతాలు పార్వ శుక్ర ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాలను సందర్శిస్తారు. రేపు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అనంతగిరి మండలంలో పర్యటిస్తారు. ఈ సందర్భంగా గిరిజనులతో మాట్లాడి వాళ్ళ కష్టాలు తెలుసుకుంటారు. ఏజెన్సీలో డోలీల మోతకు స్వస్తి చెప్పటానికి పలు చోట్ల రహదారుల నిర్మాణానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గతంలో కూడా ఆయన ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించారు. కొంతమంది అక్కడికి వెళితే ప్రమాదం, అక్కడ వెళ్ళటం కష్టం అని చెప్పి చెప్పినా వారించినా కూడా వినకుండా గతంలో కూడా ఆయన ఆయా ప్రాంతాల్లో పర్యటించారు. ఇప్పుడు కూడా ఒక పక్కన తుఫాన్ ఎఫెక్ట్ ఉంది, వెళ్ళటానికి వీలు కాదేమో అని చెప్పి ఆయన పర్యటనకు కొన్ని అభ్యంతరాలు చెప్పినా కూడా ఆయన వినకుండా ఆయా ప్రాంతాల్లో పర్యటించాలి, షెడ్యూల్ ప్రకారం వెళ్ళాల్సిందే అని చెప్పి ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి పనులు అభివృద్ధి పనులు అంటే రోడ్లు, అసలు రోడ్లు లేనటువంటి పరిస్థితి, ఒక ప్రాంతానికి మరొక ప్రాంతానికి కనెక్టివిటీ లేనటువంటి పరిస్థితి. చాలా పథకాలు పెడతారు కానీ ఆ పథకాలన్నీ కూడా ఎందుకు ఏజన గిరిజన ప్రాంతాలు లేకపోతే దళిత ప్రాంతాలు ఉండేటువంటి ప్రాంతాలకు చేరదు. దానికి స్పెషల్ ప్రావిజన్స్ ఉంటాయి, ప్రత్యేకంగా వాళ్ళకే కేటాయింపులు ఉంటాయి, నిధులు కేటాయింపులు ఉంటాయి. కానీ ఆచరణలో మాత్రం అవి జరగవు. దానివలన ఇప్పటికీ కూడా ఆయా ప్రాంతాలు బాగా వెనకబడిపోయి చాలా రకాల సమస్యలతో సతమతమవుతున్నటువంటి పరిస్థితి. ఒక పని చేసేటువంటి నాయకుడు, ఒక మనసున్న నాయకుడు అధికారంలో ఉంటే పేద ప్రజలకు ఎలా న్యాయం జరుగుతుంది అంటానికి పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నటువంటి చర్యలు, ఆయన అభివృద్ధికి, ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి కోసం ఆయన చేస్తున్నటువంటి కృషికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు.